మనకి ఈ భూప్రపంచంలో ఎన్నో కొత్త కొత్త పరికరాలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. రోజు రోజుకి టెక్నాలజీ మారుతూనే ఉంటుంది. అయితే నేను కొత్త పరికరాన్ని మార్కెట్లో అయితే చూడటం జరిగింది. అది మీ అందరికి కూడా చూపించాలనిపించింది. ఆ పరికరాన్ని మీరందరూ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఆ పరికరం. ఈ పరికరం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, మనం డబ్బుల్ని కౌంట్ చేస్తుంది ఈ మిషన్. ఫేక్ అయితే డిటెక్ట్ చేయదు, ఓన్లీ కౌంటింగ్ వరకే. దీనికి నాలుగు డబల్ ఏ బ్యాటరీస్ మనం దీనిలో పెట్టుకోవాలి. నాలుగు డబల్ ఏ సైజ్ బ్యాటరీస్. ఈ విధంగా డబల్ ఏ సైజ్ బ్యాటరీస్ని వీటిలో అమర్చుకున్న తర్వాత ఈ క్యాప్ని దీనికి ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ చూసినట్టయితే దీనిలో సెన్సార్ సెన్సార్ చూసారండి. ఈ సెన్సార్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం కౌంట్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఈ మూత తీయాలి. అప్పుడు సెన్సార్ కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఇలాంటివి రెండు ఇస్తారండి. ఒకటి పోతే ఒకటి యూజ్ అవుతుంది. ఈ దీన్ని ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఈ చిన్న ఇది ఉంది చూసారండి. దీనికి మనం దీన్ని ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం కౌంటింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కొన్ని కొన్ని ప్లేసెస్కి బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ కౌంట్ చేసుకోవాలన్నా మన యొక్క మిషన్ని పోర్టబుల్గా మనమే క్యారీ చేసుకోవచ్చు. మనకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా, డౌట్ లేకుండా, ఇంత లెక్క పెట్టడం ఎందుకు, మీరు ఇచ్చారు కదా మాకు డౌట్ ఏముంది, ఇట్లాంటివన్నీ అనుకోకుండా, ఒకవేళ మనం వాడేసి మర్చిపోయినా అప్పుడు ఏమవుద్దంటే దీనివల్ల క్లారిటీ అనేది ఉంటుంది. ఇదిగో చూడండి, ఇక్కడ రెండు బటన్స్ ఇచ్చాడు, స్టార్ట్ యాడ్ అని. ఇప్పుడు స్టార్ట్ బటన్ నొక్కామనుకోండి, ఇదిగోండి కౌంట్ చూపిస్తుంది, చూసారుగా. ఈ విధంగా ఈ మిషన్లో బ్యాటరీ వేస్తే పనిచేసింది. అయితే ఇప్పుడు మీకు ఇందులో ఇంకో ప్రత్యేకత కూడా చూపిస్తాను. బ్యాటరీస్ తీసేద్దామండి. బ్యాటరీస్ తీసేసాం, బ్యాటరీస్ తీసేసానండి. అయితే ఇదిగోండి బ్యాటరీస్ తీసేసాను, క్యాప్ పెట్టాను. దీనికి ఒక ఛార్జర్ కూడా ఇచ్చారు. అంటే ఎలక్ట్రిసిటీ లేని సమయంలో మనం ఈ ఛార్జర్ మర్చిపోయినా అప్పుడు దీన్ని యూజ్ చేసుకోవాలంటే బ్యాటరీస్ కూడా దీని మిషన్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. అయితే చూడండి, ఇందులో పెట్టాం కదండి ఛార్జర్. ఇది ఛార్జింగ్ పాయింట్ అండి. ఇక్కడ ఈ విధమైన ఛార్జర్ అయితే వస్తుంది. దీన్ని ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి. ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఛార్జర్ పెట్టాను, పనిచేస్తుంది. అలాగే ఇప్పుడు మళ్ళీ మనం కౌంట్ చేసుకోవాలంటే మళ్ళీ ఇది ఇక్కడ పెట్టి అమౌంట్ని పెట్టి, ఈ మిషన్స్ ఏంటంటే అవతల వాళ్ళ అవసరాన్ని బట్టి తయారు చేసిన మిషన్స్. అలా చేసిన మిషన్స్ వల్ల ఇటు ఇద్దరికీ ఉపయోగం ఉంటుంది. ఎలక్ట్రిసిటీలో కదండి వాడుతున్నాం మళ్ళీ. ఇదిగోండి ట్వంటీ ఫైవ్ కౌంటింగ్ చూపించింది చూసారా. ఈ విధంగా ఇలాంటి మిషన్స్ ఏంటంటే మనకి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మార్కెట్లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఇన్వెన్షన్స్ వస్తూ ఉంటాయి, వాటిని మనం తెలుసుకోవాలి వాటి గురించి. ఇప్పుడు చూసారండి, ఇవి ఎంత యూస్ఫుల్ అంటే మనకి, మనం మనీ కౌంట్ చేయడానికి వెళ్తాం, అప్పుడు జస్ట్ ఒక చిన్న బ్యాగ్లో ఎంత అఫీషియల్గా ఉంటుందంటే ఇలా పెట్టుకొని ఇలా తీస్తాం. దీని worth just three thousand rupees. దీనివల్ల యూజెస్ ఏంటంటే ఇప్పుడు మనం ఒక్కొక్కసారి కొంతమంది దగ్గరికి వెళ్ళి క్యాష్ ఇస్తాం, లేకపోతే వాళ్ళు మనకి ఇస్తారు. ఎక్కువ బండిల్స్ ఉన్నప్పుడు మనం కౌంట్ చేసుకోలేకపోయామనుకోండి, బ్యాగ్లో వేసుకుని వెళ్ళిపోయామనుకోండి, అప్పుడు ఒకవేళ మన దగ్గరైనా తగ్గచ్చు, వాళ్ళ దగ్గరైనా తగ్గచ్చు. అలా తగ్గకుండా ఎప్పటికప్పుడు మన యొక్క డౌట్ని క్లారిఫై చేసుకుంటానికి ఇటువంటి మెషిన్స్ అనేవి బాగా యూజ్ అవుతాయి. Thanks for watching. For more videos.